హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు ఇరవై ఆరో తేదీ జూలై రెండు వేల ఐదు ఇరవై ఐదు అండి. ఈరోజు శనివారం. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే నిన్నటితో పోలిస్తే కొద్దిగా తక్కువ మొత్తంలో అయితే కాయలు అయితే రావడం జరిగింది. పదమూడు వందల టన్నుల దాకా అయితే అనంతపురం మార్కెట్కి కాయలు అయితే చిన్నికాయలు రావడం జరిగింది. మరి అదేవిధంగా రేట్లు ఏ విధంగా వెళ్ళాలంటే నాలుగు వేల నుంచి మొదలు మొదలైందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల నుంచి మొదలైంది. మరి మధ్యస్థంగా ఎక్కువ యావరేజ్గా ఎంతవరకు రేట్లు పడ్డాయి చాలా లాట్లు కంటే ఎనిమిది తొమ్మిది వేల నుంచి మొదలై పన్నెండు పదమూడు పద్నాలుగు లోపు అయితే ఎక్కువగా లాట్లకైతే వెళ్ళడం జరిగింది. ఎక్కువ అంటే పదమూడు వరకు వెళ్ళాను, పద్నాలుగు కూడా ఏదో రెండు మూడు లాట్లు మాత్రమే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఏంటి అంటే పదహారు వేల రూపాయలు అండి సూపర్ టాప్ అనంతపురం మార్కెట్లో. ఈరోజు పదహారు వేల రూపాయలు మాత్రమే అనంతపురం మార్కెట్లో సూపర్ టాపు. అదేవిధంగా ఈరోజు అనంతపురం మార్కెట్లో టమోటా ధర ఏ విధంగా వెళ్ళిందంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఒక మనకు తెలిసిన వారు అయితే వెళ్ళడం జరిగింది. వారు అయితే ఐదు వందల ముప్పై రూపాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. టేకింగ్ కాయలు ఐదు వందల ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్ వారి మార్కెట్లో వెళ్ళడం జరిగింది. అవి కూడా మన వాళ్ళ వేండి ఐదు వందల ముప్పై రూపాయలు టేకింగ్ కాయలు. మరి యావరేజ్గా క్వాలిటీ ఉంటే మాత్రం మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టేకింగ్ కాకుండా నేలకు నాటిన కాయలు అయితే ఆ విధంగా వెళ్ళడం జరిగిందండి. నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల యాభై ఆ విధంగా క్వాలిటీని బట్టి అయితే ప్రైస్ అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపూర్ మార్కెట్లో టమాటా ధరలు. మరి రేపటి వీడియోలో ఏ విధంగా వెళ్తాయో తెలుస్తున్నామండి. ఈరోజు అయితే మనకాయలు కూడా కటింగ్ చేయడం జరిగింది. రేపు ఏ విధంగా వెళ్తాయో ఖచ్చితంగా వీడియో అయితే కొద్దిగా తొందరగా అయితే చేయడం జరుగుతుంది. Thank you for watching.